ఇది రాక్షసుని ఉన్నటువంటి బకాసురుడు ఉన్నటువంటి గుడి. ఇక్కడ ఈ గుడిలోనే అప్పుడు రాక్షసు అంటే బకాసురుడు ఆ, ఉండేదంట. ఇక్కడ ఇక్కడ పొనుకొని పక్కన ఉన్నటువంటి బావి బావిలో ఆ, స్నానం చేసి వచ్చి ఆహారం తీసుకుని ఈ ఈ ఈ యొక్క రాక్షసు ఆ, ఈ గుడిలో నివసించేవాడంట. అప్పుడు మాకు చిన్నప్పుడు స్కూల్లో టీచర్స్ కానీ మాకు చెప్పడం జరిగింది. కానీ ఈ- దీనికి సంబంధించిన ఒక కథ కూడా ఉన్నది. ఆ కథ నెక్స్ట్ వీడియో నేను ప్లాన్ చేస్తాను. ఈ పాండవులు ఇక్కడికి రావడం, వనవాసం ఇక్కడికి రావడం, అక్కడ ఏకచక్ర ఏకచక్ర అంతకుముందు యాకసిరిని ఏకచక్రపురం అని పిలిచేవారంట. ఆ ఈ ఏకచక్రపురం గ్రామంలో పాండవులు ఆ, వలస వచ్చి ఇక్కడ ఉండి ఆ, అదే ఆ, ఈ బకాసురుడి ఊరి మీద ప ప- అందరూ చంపుకో తింటున్నప్పుడు అక్కడ ఉమ్, ఈ ప్రజలు ఏం చేస్తారంటే రోజుకి ఆ, ఒక అంటే ఒక ఒప్పందం కుదు- కుదుర్చుకున్నట్టు. ఆ ఒప్పందం ఏంటంటే అంటే రోజుకు ఒక మ్, మనిషిని బండెడు ఆహారం, ఆ, రెండు ఎద్దులు కాడెద్దులని ఆహారం ఇస్త ఇస్తున్న ఆ, చెప్పుకొచ్చారట. అలా జరుగుతున్న టైంలో ఒక ముసలావిడి వంతు వచ్చినప్పుడు ఆ ఒకటే ఏడుస్తూ ఉన్నదంట. ఆ ఏడుస్తూ ఉన్నప్పుడు ఈ ఈ పాండవులు ఇక్కడికి వచ్చినప్పుడు పాండవులు ఆ ముసలావిడిని అడిగారంట, ఎందుకు ఏడుస్తున్నావు అన్నప్పుడు అప్పుడు ఆ ముసలావిడ చెప్తుంది, ఈరోజు నా వంతు ఈ విధంగా జ- అని ఆ చెప్పేదానికి ఆమె ఆ, ధైర్యం చెప్పి నేనున్నానని చెప్పి మా ఐదు మంది కుమారులు ఒక కుమారుని మీకు కొడుకులా ఉమ్, పంపిస్తానని చెప్పేదానికి ఆ, భీముని పంపించారట. ఆ భీముని పంపించినప్పుడు ఆ, పా- భీముడు పోవాల్సిన టైంలో పోకుండా ఆ, పోయే దారిలో ఉన్న ఆహారాన్ని తినేసి ఆ, రాక్షస ఆ, బకాసురుడి కాడికి వచ్చేతలకి బకాసురుడు అన్నల ఆకలితో ఉన్నటువంటి బకాసురుడు ఆ, భీముడిని అడిగేతలకి మధ్యలో తినేసానని చె- చెప్పడంతో ఆకలి మీద ఉన్నటువంటి బకాసురుడు ఈ భీముడి మీదకి దాడి చేయడం జరిగింది. ఆ, అంటే యుద్ధం జరిగింది జరిగింది. ఆ యుద్ధంలో భీముడు రాక్షసుని మధ్య యుద్ధం జరగడంలో ఆ భీముడు బకాసురుడు అటువంటి ఆ, చం చంపేయడం వధించడం జరిగింది. అప్పుడు ఆ ఏకచక్రపురం గ్రామస్తులు సంతోషంతో ఒక సంబరాల్లో ఒక ఆనందంతో ఒక పండగ వాతావరణంలో తయా చేసుకున్నారు. ఆ పండగ వాతావరణం కూడా ఈ దీపావళికి సంకేతంగా ఒక ఆ, చెప్తారన్నమాట. ఇది నాకు కొద్దిగా తె- తెలిసిన మాకు చిన్నప్పుడు స్కూల్లో టీచర్స్ తోటి ఆ, తెలిసిన వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. అది నాకు గుర్తు గు- గుర్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వీడియో నేను పూర్తిగా నీట్గా చూపిస్తాను. చూపించినప్పుడు నీ కథ కూడా నీట్గా చెప్తాను. జస్ట్ ఊరికే అట్లా ఆ, చెప్పాను. నాకు తెలిసినంత ఈరోజు టైం ఉన్నంత వరకు ఆ వీడియో చే- చేశాను. నెక్స్ట్ ఒక ప్రత్యేకంగా వీడియో ఆ, తయారు చేసి ఆ, మొత్తం ఆ, అంటే yakasirithippa మీద ఉన్నటువంటి ప్రదేశాలన్నీ ఒకసారి నీట్గా చూపించడానికి ప్రయత్నిస్తాను. Thank you, thank you so much. నా ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ అంటే నా ఛానల్ చూస్తున్న ఉన్నారు, ఒకసారి సబ్స్క్రైబ్ చేసి నాకు ఒక లైక్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోలు నేను అప్లోడ్ అంటే మీకు చూపించేదానికి ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much. Please support me.